Hi friends, today ఎనిమిదవ రోజు career and golden opportunities E F T plus N F T tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా కూర్చొని ధ్యానానికి సిద్ధమవ్వండి. ఇప్పుడు మీ కెరీర్లో ఎలా ఉండాలనుకుంటున్నారో ఒక ఆలోచన చేయండి. నేను కెరీర్ అండ్ విజయానికి దైవిక అవకాశాలను ఆకర్షిస్తున్నాను అని మన సబ్ కాన్షియస్ మైండ్ను కెరీర్ గ్రోత్ అండ్ ఆపర్చునిటీస్ ఎనర్జీలో ఫుల్ యాక్టివేట్ చేయటం కోసము ఇలా గోల్డెన్ బౌల్లో ఉన్నట్టు ఊహించుకొని కళ్ళు మూసుకొని మూడు సార్లు దీర్ఘశ్వాస తీయండి. హృదయం పైన చేతులు పెట్టుకొని మీ మనసులోని కోరికను ప్లస్ సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానిస్తున్నట్టు ఊహించుకోండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా కెరీర్, బిజినెస్ మరియు లైఫ్ గోల్స్ కోసము డివైన్ ఆపర్చునిటీస్ యాక్టివేట్ కావాలి. ప్రతిరోజు నా గ్రోత్ కోసం బ్లెస్సింగ్స్ వస్తున్నాయని నేను నమ్ముతున్నాను అని చెప్పి మనసులో భావం చేయండి. ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఇలా ఇమేజ్ లో చూపించిన విధంగా నా కెరీర్ గ్రోత్ కోసం వచ్చిన అవకాశాలను యాక్సెప్ట్ చేయటంలో భయపడుతున్నాను, కానీ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. నా కెరీర్ గ్రోత్ కోసం వచ్చిన అవకాశాలను యాక్సెప్ట్ చేయటంలో భయపడుతున్నాను, కానీ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. నా కెరీర్ గ్రోత్ కోసం వచ్చిన అవకాశాలను యాక్సెప్ట్ చేయటంలో భయపడుతున్నాను, కానీ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. ట్యాప్ చేయండి. ఇప్పుడు రెండు కళ్ళ మధ్యన ప్రతి ఆపర్చునిటీస్ నా కోసం పర్ఫెక్ట్ అండ్ డివైన్. ప్రతి ఆపర్చునిటీస్ నా కోసం పర్ఫెక్ట్ అండ్ డివైన్. ప్రతి ఆపర్చునిటీస్ నా కోసం పర్ఫెక్ట్ అండ్ డివైన్. ట్యాపింగ్ చేయండి. కంటి పక్కన నా వ్యాపారం మరియు నా కెరీర్ మార్గాలు స్పష్టంగా ఉన్నాయి. నా వ్యాపారం మరియు నా కెరీర్ మార్గాలు స్పష్టంగా ఉన్నాయి. నా వ్యాపారం మరియు నా కెరీర్ మార్గాలు స్పష్టంగా ఉన్నాయి. ట్యాపింగ్ చేయండి. కంటి కింద నా డెసిషన్స్ ప్రాస్పరిటీ మరియు సక్సెస్ యాక్టివేట్ చేస్తాయి. నా డెసిషన్స్ ప్రాస్పరిటీ మరియు సక్సెస్ ని యాక్టివేట్ చేస్తాయి. నా డెసిషన్స్ ప్రాస్పరిటీ మరియు సక్సెస్ ని యాక్టివేట్ చేస్తున్నాయి. కంటి కింద ట్యాపింగ్ చేయండి. ముక్కు కింద నా ప్రొఫెషనల్ గ్రోత్ ఎఫెక్టివ్లెస్ గా జరుగుతుంది. నా ప్రొఫెషనల్ గ్రోత్ ఎఫెక్ట్లెస్ గా జరుగుతుంది. నా ప్రొఫెషనల్ గ్రోత్ ఎఫెక్ట్లెస్ గా జరుగుతుంది. ముక్కు కింద ట్యాపింగ్ చేయండి. రెండు మూడు సార్లు ఆపకుండా ట్యాపింగ్ చేయండి.
చిన్, గడ్డం కింద. యూనివర్స్ నాకు golden career and business doors open చేస్తుంది. యూనివర్స్ నాకు golden career and business doors open చేస్తుంది. యూనివర్స్ నాకు golden career and business doors open చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. చిన్, గడ్డం కింద. కాలర్ బోన్ నా ఎనర్జీ ఆపర్చునిటీస్ ని యాక్టివేట్ చేస్తుంది. నా ఎనర్జీ ఆపర్చునిటీస్ ని యాక్టివేట్ చేస్తుంది. నా ఎనర్జీ ఆపర్చునిటీస్ యాక్టివేట్ చేస్తుంది. ట్యాప్ చేయండి కాలర్ బోన్ కాడ. బాహ్యం కింద. ప్రతి యాక్షన్ నన్ను సక్సెస్ అండ్ అబండెన్స్ కి కనెక్ట్ చేస్తుంది. నా ప్రతి యాక్షన్ నన్ను సక్సెస్ అండ్ అబండెన్స్ కి కనెక్ట్ చేస్తుంది. నా ప్రతి యాక్షన్ నన్ను సక్సెస్ అండ్ అబండెన్స్ కి కనెక్ట్ చేస్తుంది. బాహ్యం కింద ట్యాప్ చేయండి. తలపైన. లక్ష్మీదేవి నా career and life goals blessing తో నింపుతుంది. లక్ష్మీదేవి నా career and life goals blessing తో నింపుతుంది. లక్ష్మీదేవి నా career and life goals blessing తో నింపుతుంది. తలపైన ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు ఎన్ఎఫ్టి ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్. కళ్ళు మూసుకొని మీకు గోల్స్ ఏమున్నాయో విజువలైజేషన్ చేసుకోండి. బంగారం ప్రకాశించే మార్గాలు, మీ చుట్టూ opportunities, symbols, glowing doors opening with divine light అని ఊహించుకోండి. మీ చుట్టూ గోల్డ్ కాయిన్స్, గోల్డ్ లైట్ ఉన్నట్టుగా ఊహించుకొని, నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అనే భావనతో మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నట్టు, నా కెరీర్ అండ్ బిజినెస్ గ్రోత్ ఎఫెక్ట్లెస్ గా ప్రవహిస్తుందనే భావనతో ధ్యానంలో కూర్చోండి. ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రంలాగా మూడు లేక తొమ్మిది సార్లు జపించండి. Open gold flow divine success, open gold flow divine success, open gold flow divine success. Three times లేదా నైన్ టైమ్స్ జపించండి. చాలా పవర్ఫుల్. రెండు చేతులు గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి, మీ కెరీర్ లో సక్సెస్ పొందినట్టు. ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా career, business and life goals divine opportunities మరియు బ్లెస్సింగ్స్ తో నిండిపోయాను అని చెప్పి మూడు దీర్ఘ శ్వాసలు తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ మీ కెరీర్ లో, మీ బిజినెస్ లో, మీ లైఫ్ లో అచీవ్మెంట్ పొందినట్టు thank you చెప్పండి.